అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నిన్నైతే వరలక్ష్మి వ్రతం చాలా చాలా బాగా జరిగింది. సో ఈరోజు కలశాన్ని కదుపుతున్నాను అనమాట. సో చిన్నగా పూజనే చేసుకుంటున్నాను. సో పూజ చేసి కొంచెం చిన్న మంత్రాలు కూడా ఉంటాయి కదా, కలశాన్ని ఎలా ఎలా పడితే అలా కలపకుండా కదపకుండా సో ఒక చిన్న మంత్రాలు అనేది చదువుతూ మనం కల కలశాన్ని కదుపుకోవాలి. సో అలా నేను చిన్న మంత్రాలు చెప్తూ కలశాన్ని కదిపాను అనమాట. సో ఆ వీడియో మీకు షేర్ చేస్తాను. సో చూడండి, ఇప్పుడు నేను దీపారాధన చేసేసి చేశాను. సో అమ్మవారిని కలశాన్ని కదిపాను అనమాట, చిన్న మంత్రాలని చెప్పుకుంటూ నాకు తెలిసినవి కొన్ని. సో ఇదండి, నేను పూజ చేసుకున్నాను. సో ఈ దీపారాధన చేశాను, కలశాన్ని కదుపుకున్నాను కాబట్టి కొంచెం దీపం కొండెక్కిన తర్వాత నేను విగ్రహాలన్నీ తీస్తానమాట. సో నా వీడియో కానీ మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. So thank you, thank you so much. So ఈరోజు నేను పూజ అంతా కంప్లీట్ అయిపోయి దోపని చెప్పేసి అన్నీ తీసేసాను కదండి. అవన్నీ తీసిన తర్వాత నేను ఇలా మళ్ళీ అన్ని నీట్గా ఒకసారి క్లీన్ అనేది చేసుకున్నాను. బట్ ఇక్కడ సిల్వర్ ఐటమ్స్ ఇత్తడివి ఇవన్నీ. సో ఇక్కడ కలశం పైన ఉన్న కొబ్బరికాయ ఉంది కదా, అదంతా పసుపు అంతా తీసేసి ఈ వాటర్ అనేది మనం ఎక్కడంటే అక్కడ చల్లకుండా ఏదైనా చెట్టు పోసేస్తే సరిపోతుంది. సో నేను అలా చేసి అంతా కడిగేసి పెట్టుకున్నాను. సో దీంతో మనము చట్నీలో అవన్నీ చేసుకోకుండా ఏదైనా స్వీట్ చేసుకుంటే బెటర్ ఇది. సో కలశం పైన ఉన్న కొబ్బరికాయ అనమాట. సో కారం కారం ఉండకుండా కొంచెం స్వీట్ ఏదైనా కొబ్బరి ఉండలు కానీ కొబ్బరి పాయసం ఏదైనా చేసుకుంటే పరమాన్నం అలాంటివి చేసుకొని మనం తినొచ్చు అనమాట. సో ఎనీథింగ్ ఏదైనా స్వీట్ అనేది చేసుకోవచ్చు. సో బట్ అందుకే నేను ఇక్కడ ఇది వచ్చి కడిగేసి పెట్టేసుకున్నాను. వీటన్నింటికి నేను ప్లేట్స్కి కానీ ఇక్కడ పీటలకు కానీ పసుపు అనేది పెట్టుకున్నాను కదా. ఈ పసుపు అనేది ఒక బౌల్లో నేను వాటర్ అనేది తీసుకొని ఈ పసుపు అంతా నీట్గా తీసేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మంచిగా లిక్విడ్ అనేది పెట్టుకొని నేను ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. సో సో ఇవన్నీ నేను పూజకు వాడిన ఐటమ్స్ అనమాట. సో చూసారు కదా, ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇవి ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ వినాయక చవితికి యూజ్ అవుతాయి, ఇప్పటంతలో ఇవన్నీ యూజ్ అవ్వవు. బట్ ఇవన్నీ నీట్గా క్లీన్ అనేది చేసుకున్నాను. ఓకేనా, సీ you.